జాతుల మధ్య హింసతో అల్లకల్లోలమైన మణిపుర్లో సరిగ్గా 28 నెలల తర్వాత ప్రధాని మోదీ పర్యటించనున్నారు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
శనివారం నుంచి 3 రోజుల పాటు ఈశాన్య రాష్ట్రాల్లోని మణిపూర్, మిజోరం, అస్సాంలతో పాటు వెస్ట్ బెంగాల్, బీహార్లలో పర్యటించబోతున్నారు ప్రధాని మోదీ. అయితే ఈ పర్యటన మొత్తంలో హైలైట్ మణిపూర్లో మోదీ పర్యటనే. 2023లో మణిపూర్లో నివసించే మైతేయి కమ్యూనిటీని షెడ్యూల్డ్ తెగల జాబితాలోకి చేర్చే ప్రక్రియపై కోర్టు ఇచ్చిన తీర్పుతో మెయితీ, కూకీ జాతుల మధ్య ఘర్షణ మొదలైంది. ఆ తర్వాత ఆ ఘర్షణ కాస్త తీవ్ర హింసాకాండకు దారితీసింది. ఆ హింసాకాండలో దాదాపు 250 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. వేలాది మంది నిరాశ్రయులయ్యారు. భారీ ఆస్తి నష్టం సంభవించింది. ఈ ఘర్షణ తర్వాత హోంమంత్రి అమిత్ షా మణిపూర్లో పర్యటించి అక్కడి ప్రజలకు భరోసా ఇచ్చారు. కానీ ఆ తర్వాత కూడా అక్కడక్కడ హింసాత్మక ఘటనలు జరుగుతూనే వచ్చాయి. అయితే ఇంత జరుగుతున్నా ప్రధాని మోదీ మణిపూర్లో పర్యటించలేదు. దీంతో ప్రతిపక్షాలు కూడా ఈ విషయంలో మోదీపై రెండేళ్లుగా విమర్శలు చేస్తూనే ఉన్నాయి. కానీ ఇప్పుడు ఉన్నట్లుండి ప్రధాని మోదీ మణిపూర్లో పర్యటించబోతుండడం ప్రాధాన్యం సంతరించుకుంది. అయితే ఈ ఏడాది మణిపూర్లో అసెంబ్లీ ఎన్నికలు జరగాల్సి ఉంది. మణిపూర్తో పాటు బీహార్లో కూడా ఈ ఏడాది ఎన్నికలు జరగబోతున్నాయి. అలాగే బీజేపీ ఎన్నో రోజులుగా ఫోకస్ పెట్టిన వెస్ట్ బెంగాల్లో కూడా వచ్చే ఏడాది స్టార్టింగ్లో అసెంబ్లీ ఎన్నికలు జరగాల్సి ఉంది. ఈ ఎన్నికల నేపథ్యంలోనే మోదీ ఈశాన్య భారతంలో పర్యటిస్తున్నారని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అయితే అధికార పక్షం మాత్రం మణిపూర్లో శాంతిని పునరుద్ధరించి మెయితీ, కూకీల మధ్య సమన్వయం తెచ్చే ఉద్దేశంతోనే ప్రధాని మణిపూర్లో పర్యటిస్తున్నారని అంటోంది. ఈ పర్యటనలో ప్రధాని మోదీ దాదాపు 8,500 కోట్ల విలువైన అభివృద్ధి ప్రాజెక్టులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేస్తారని, ఇందులో కూకీల మెజారిటీ ప్రాంతమైన చురాచంద్పూర్లో 7,300 కోట్ల విలువైన ప్రాజెక్టులు, మెయితీల మెజారిటీ ప్రాంతమైన ఇంఫాల్లో 1,200 కోట్ల విలువైన ప్రాజెక్టులు ఉండడంతో ఈ ప్రాంతంలో శాంతిని నెలకొల్పాలనే ఆలోచనతోనే మోదీ ఈ పర్యటన చేస్తున్నారని బీజేపీ వర్గాలు చెబుతున్నాయి. అంతేకాకుండా హింసాకాండ వల్ల నిరాశ్రయులైన ప్రజలను కూడా కలుసుకుని వారికి పునరావాస ప్యాకేజీలు కూడా ప్రకటించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఏది ఏమైనా ఈ పర్యటనను ప్రతిపక్షాలు ఎన్నికల కోసం మోదీ చేస్తున్న డ్రామా అని కొట్టిపారేస్తుంటే, అధికార పక్షం మాత్రం ఈ పర్యటనని అభివృద్ధికి, శాంతికి ప్రతీకగా చెబుతోంది. మరి మోదీ పర్యటనపై మీ అభిప్రాయం ఏంటి?